ప్రైజ్ the lord అన్నయ్య. యాక్చువల్గా ఈరోజు ఏమైందంటే, ఎప్పటి నుండో మేము ఒక ఫ్లాట్ని అమ్మాలి అనుకుంటున్నాము. కానీ అది లాస్ట్ వరకు రావడం, వద్దు అనుకొని వెళ్ళిపోవడం అలా జరుగుతూ ఉందన్నయ్య. అయితే అనుకోని రీతిగా ఈరోజు ఏమైందంటే, మధ్యాహ్నం 2:30 గంటల లైవ్ పార్టిసిపేట్ అయిన తర్వాత, అందులో పాల్గొన్న తర్వాత మీరు వెంటనే శక్తివంతమైన ప్రార్థన అని ఇంకొక లింక్ పెట్టారు కదా, దాని నుండి ఆ శక్తివంతమైన ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేయడం వల్ల అనుకోని రీతిగా ప్రార్థన అయిన ఒక 10-15 నిమిషాలకే ఫోన్ వచ్చిందన్నయ్య, వాళ్ళు ఫ్లాట్ చూసుకోవడానికి వస్తామని. అయితే నేనైతే మనసులో ఒకటే అనుకున్నాను, దేవా నువ్వే తీసుకొచ్చావు, నువ్వు తీసుకొచ్చినందుకు వందనాలు ప్రభువా అనుకొని ఉంటూ ఉండగా వాళ్ళ ఫ్లాట్ని చూసుకొని 50,000 అడ్వాన్స్ ఇచ్చి కూడా వెళ్ళారన్నయ్య. దేవుని నామంకి స్తోత్రం. అలాగే ప్రతిరోజు 3:30 గంటల లైవ్లో పాల్గొంటాను. అయితే ఎప్పుడైనా సెలవు వచ్చినప్పుడు మాత్రం 2:30 గంటల లైవ్లో పాల్గొంటున్నాను. అయితే 8 గంటల ప్రార్థనలో పాల్గొనాలని అనుకుంటున్నాను, కానీ ఇంటికి రాగానే అలసిపోవడం లేదా ట్యూషన్ పిల్లలు ఉండడం వల్ల నేను పాల్గొనలేకపోతున్నానని. కానీ దేవుని నా ఎడల ఎంతో గొప్ప ఆశ్చర్యకార్యాలు చేశాడన్నయ్య. ఎందుకు అంటే మేము ఇప్పటికీ రేపు ఏప్రిల్ 25 వస్తే సంవత్సరం అయిద్దన్నయ్య. మా హస్బెండ్ బ్యాంకులో చేసేవారు. అయితే ఆయన దగ్గర నుండి ఒక ఐదుగురు వ్యక్తులు మోసం చేసి 65 లక్షలు తీసుకున్నారన్నయ్య. అవైతే తిరిగి ఇవ్వలేదు, ఇస్తామని అంటున్నారు కానీ ఇవ్వలేదు. దానివల్ల ఏంటంటే మేము ఉన్న ఆస్తి మొత్తం తాకట్టు పెట్టుకొని ఆ బ్యాంకు వాళ్ళకి కట్టడం జరిగింది. ఉన్న బంగారం మొత్తం పెట్టాల్సి వచ్చింది. అయితే ఇంకా మాకు నమ్మకం ఉంది, దేవుడు కార్యం చేస్తాడు, చేస్తాడు, చేయడం కాదు చేసి ఉన్నాడని నేను విశ్వసిస్తున్నాను అన్నయ్య. నా భర్త కూడా మారాలని ప్రార్థన చేయండి. నా భర్త పేరు వెంకటేష్. మాకు ఇచ్చిన ఆరోగ్యం, నాకు ఇద్దరు బిడ్డలు, లలిత, గగనదీపిక, వాళ్ళకి కూడా మంచి ఆరోగ్యం దయచేయాలని దేవాది దేవుని వేడుకుంటున్నాను. అలాగే నన్ను ఇంతగా బలపరిచిన మీకు, అలాగే శ్రావణి సిస్టర్కి కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను. మీరు ఎప్పుడూ అంటారు కదా, స్తుతి మన స్థితిని మారుస్తుందని. నిజంగా స్తుతి మన స్థితిని మార్చిందన్నయ్య. నేను ఇంకా నమ్ముచున్నాను అన్నయ్య. ఇంకా ఇంకా నాకు తెలిసి ఇంకొక వారంలోని ఆ తీసుకున్న వాళ్ళు కూడా మారు మనసు కలిగి యేసే నామంలో ఇస్తారని నేను విశ్వసిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.